సీటుపై గంపెడాశ పెట్టుకున్న ఆ ఎంపీ టికెట్ ఇక ఫట్టేనా? ఆయన్ని మార్చాల్సిందేనని ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు పట్టుబడుతున్నారా? ఆయన్ని కాదని ప్రతిపక్ష పార్టీ మాజీ ఎంపీని ఢిల్లీ పెద్దల దగ్గరికి తీసుకువెళ్లడం వెనుకున్న ఆంతర్యమేంటి? ఎవరెన్ని కుయ్యత్తులు పనినా సీటు నాదే అంటున్న ఆయనకు మరోసారి అదృష్టం కలిసొస్తుందా? స్వయానా ప్రధానే పర్యటించబోతున్న ఆ నియోజకవర్గంలో నెక్స్ట్ ఎపిసోడ్ ఎలా ఉండబోతోంది?
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో తెలంగాణలోని ఆదిలాబాద్ స్థానంపై ఉత్కంఠ పెరుగుతోంది. కొన్నాళ్లుగా సిట్టింగ్ ఎంపీ, బీజేపీ ఎమ్మెల్యేల మధ్య అంతర్గత విభేదాల నేపథ్యంలో అసలు ఆయనకు టికెట్ వస్తుందా లేదా అనేది ఆసక్తిగా మారింది. ఆదివాసీ సంఘాల నేతగా, తుడుందెబ్బ వ్యవస్థాపక నేతగా పేరున్న soyam bapurao ప్రస్తుతం ఆదిలాబాద్ ఎంపీగా కొనసాగుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతున్న నేపథ్యంలో అభ్యర్థుల ఖరారు విషయంలో అధిష్టానం కసరత్తు తుది దశకు చేరింది. తెలంగాణలో కమలం పార్టీకి నలుగురు సిట్టింగ్ ఎంపీలు ఉండగా వీరిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహా ఎంపీలు బండి సంజయ్, ధర్మపురి అరవింద్కు టికెట్ ఖాయమైందన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఆదిలాబాద్ ఎంపీ soyam bapurao పేరును ప్రకటించే విషయంలో జరుగుతున్న జాప్యంపై సొంత పార్టీతో పాటు రాజకీయ వర్గాల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిట్టింగ్ ఎంపీలున్న సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్లో బీజేపీ టిక్కెట్ల కోసం ఎవరూ పోటీ పడలేదు. కానీ ఆదిలాబాద్ పార్లమెంట్ టికెట్ కోసం పదుల సంఖ్యలో ఆశావహులు దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వారిలో చోటామోటా లీడర్లు కూడా ఉండడంతో కేవలం సోయం బాపురావును ఇరకాటంలో పెట్టేందుకే ఈ డ్రామా జరిగినట్టు అధిష్టానం గుర్తించిందనే టాక్ వినిపిస్తోంది. సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకుండా బీఆర్ఎస్ మాజీ ఎంపీ నగేష్కి ఇప్పించేందుకు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆయన్ని ఢిల్లీకి తీసుకువెళ్లారట. పాయల్, నగేష్ మధ్య ఉన్న సత్సంబంధాలు, వ్యాపార లావాదేవీల నేపథ్యంలోనే ఆయన్ని తెరపైకి తెచ్చే ప్రయత్నాలు చేశారంటున్నారు. అయితే బీజేపీ పెద్దలు మాజీ ఎంపీకి టికెట్ ఇవ్వడం కుదరదని చెప్పారని, దీంతో పాయల్ శంకర్ ప్రయత్నాలు బెడిసికొట్టాయని సొంత పార్టీ నేతలు అంటున్నారు. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకపోతే బీజేపీలోనే కొనసాగుతున్న మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ సహా మరికొందరి పేర్లు వినబడుతున్నాయి. ఇటీవలే పార్టీలో చేరిన ఆదిలాబాద్ జెడ్పీ చైర్మన్ రాథోడ్ జనార్దన్, మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు పేరు కూడా నేతల్లో చర్చకొస్తోంది. అయితే ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో భారీగా ఆదివాసీ ఓట్లు ఉండడంతో సోయం బాపురావుని మారిస్తే ఖచ్చితంగా ఆదివాసీ అభ్యర్థికే టికెట్ ఇవ్వాల్సి వస్తుందని చెబుతున్నారు. అలా జరగని పక్షంలో మళ్లీ సోయం బాపురావుకి అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా అంటున్నారు. బీజేపీ అధిష్టానం మొదటి లిస్టులో ఆరుగురి పేర్లు ఖరారు చేయనుండడంతో అందులో ఆదిలాబాద్ ఎంపీ సోయం పేరు కూడా ఉంటుందా లేదా అనే చర్చ కొనసాగుతోంది. ఒకవేళ మొదటి లిస్టులో కనుక ఆయన పేరు ఖరారు కాకపోతే మార్చి నాలుగున ఆదిలాబాద్ సభకు ప్రధాని నరేంద్ర మోదీ రానున్న నేపథ్యంలో ఆ సభలోనే ప్రకటించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
తెలంగాణలోని నాలుగు ఎంపీ సిట్టింగ్ స్థానాల్లో రెండు బీసీ, ఒకటి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలకు మళ్లీ టికెట్ కేటాయిస్తే ఆదివాసీ సామాజిక వర్గానికి చెందిన soyam bapurao సీటును మార్చే సాహసం బీజేపీ అధిష్టానం చేస్తుందా అనే ప్రశ్న సైతం తలెత్తుతోంది. బీజేపీ హైకమాండ్ సిట్టింగ్ ఎంపీకే ticket ఇస్తుందా, ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తుండటంతో మరొకరికి అవకాశం కల్పిస్తుందా లేదా అనేది తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే అనే చర్చ పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది.